మనం ఎలాగో జనాలు ఎంటర్టైన్ చేయడం కోసం అన్ని చెప్తాం కదా, ట్రెండింగ్ న్యూస్ చెప్తాం, సినిమా న్యూస్, పొలిటికల్ న్యూస్ అన్ని చెప్తాం కదా. మరి ఉగాది వచ్చింది, కొత్త పంచాంగం వచ్చింది, జాతకాలు ఎందుకు చెప్పకూడదు? మనకు అన్ని తెలుసు, అన్నింటిలో ఆరితేరిపోయాం. సో అలాగే జాతకాలు కూడా చెప్తాం. బట్ ఇది సరదాగానే, బట్ అంతా నిజమేనండి, ఫేక్ అయితే అసలు లేదు. సో మీ జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే చాలా సింపుల్ గా షార్ట్ గా చెప్తాను. సో ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే మీ జాతకం ఏంటో, మీ రాశి ఏంటో నాకు కామెంట్ చేయండి. సో తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఇప్పుడు మనం జాతకాల్లోకి వెళ్ళిపోతే మొదటగా మేషరాశి ఫలితాలు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు. ముఖ్యమైన పనుల్లో తొందరపాటు పనికిరాదు. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. భాగ్యస్వామి వ్యాపారాల్లో కొత్త సమస్యలు వస్తాయి. సో మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అయితే అంత బాగాలేదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి ఫలితాలు. చేపట్టిన పనుల్లో అవాంతరాలు వస్తాయి. దీర్ఘకాలిక రుణాలు కొంత బాధిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు పెరుగుతాయి. ఉద్యోగంలో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త అవసరము. సో మీ జాతకం కూడా అంత బాగాలేదు. ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎదుగుదల లేదు. ప్రయాణ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. ఇంకా నెక్స్ట్ మిథున రాశి ఫలితాలు. ముఖ్యమైన విషయాల్లో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో శుభకార్యాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారాలు సాధారణంగా అంటే అటు లాసు లేకుండా ఇటు లాభం లేకుండా యావరేజ్గా వెళ్ళిపోతాయి. సో పర్వాలేదు, టోటల్గా మీ జాతకం బాగానే ఉంది. ఇంకా కర్ణాటక రాశి ఫలితాలు. చేపట్టిన పనుల్లో శ్రమకు తగ్గ ఫలితం దక్కదు. ప్రయాణాల్లో అవరోధాలు వస్తాయి. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు వస్తాయి. కొత్తగా అప్పులు చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో చికాకులు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అబ్బో, మీ జాతకం అయితే అంత బాగాలేదు. కర్ణాటక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అంతా కూడా. నెక్స్ట్ సింహరాశి ఫలితాలు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. దూరపు బంధువులు రాక ఆనందం కలిగిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తు వ్యవహారాలు కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. పట్టుకుందంతా బంగారు అవుతుంది. సో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం మీకు బాగానే ఉంది. సో నెక్స్ట్ కన్యరాశి ఫలాలు. కుటుంబ సభ్యుల ప్రవర్తన చికాకు తెప్పిస్తుంది. చేపట్టిన పనులు టైంకి పూర్తి కావు. శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగులకు ఆశించిన ఫలితాలు రావు. ఆదాయ మార్గాలు గందరగోళంగా ఉంటాయి. దైవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. సో మీకు పైన అన్ని హెడ్ గానే ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం భక్తి, దేవుడి మీద శ్రద్ధ పెట్టి ఆ రకంగా మీకు ఆసక్తి పెరుగుతుంది కాబట్టి అందులోనే నేను అయిపోతే కొంచెం బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ తులరాశి ఫలితాలు. జీవిత భాగస్వామితో దూర ప్రయాణాలు చేస్తారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని విషయాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి బాబోయ్. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు లాభదాయకం. అలాగే మీ కుటుంబము, మీ కుటుంబ భాగస్వామి, మీ జీవితం అంటే మీరు పెళ్లి చేస్తున్న మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పటి వరకు చూసిన అన్నింటిలో తులరాశి జాతకం అయితే బాగుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి ఫలితాలు. ఇది నాదే. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. మిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు. దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలం. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు లాభిస్తాయి. అలాగే ఎన్నో రోజులుగా మీరు అప్పులిచ్చి రాని డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అబ్బో, దాదాపు 12-13 లక్షలు రావాలి నాకు, వస్తాయేమో చూద్దాం. సో టోటల్గా ఈ సంవత్సరం అంతా వృశ్చిక రాశి వారికి బాగుంటుంది. ఓ thank you. ధనుసు రాశి ఫలాలు. సన్నిహితుల నుంచి అప్పుల ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వస్తాయి. వ్యాపార సంబంధం వ్యవహారాల్లో ఆటంకాలు వస్తాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు అంతంత మాత్రమే. దైవ చింతన పెరుగుతుంది. సో యావరేజ్ ఉందమ్మా ధనుసు రాశి వాళ్ళది, కొంచెం జాగ్రత్త. మకర రాశి ఫలాలు. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాల్లో చికాకు తెప్పిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగాల్లో కొత్త సమస్యలు వస్తాయి. అబ్బో, ఏ విషయంలోనూ కలిసి రావట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి మకర రాశి వాళ్ళు. కుంభరాశి ఫలాలు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలం. వాహన యోగం ఉంది. పిల్లల విద్యా విషయాల్లో సంస్కృతిని అదే హ్యాపీనెస్ ఇస్తాయి. అప్పుల నుంచి, ఆప్తుల నుంచి, చుట్టాల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలన్నీ కూడా లాభదాయకంగానే ఉంటది. సో మీకు బాగానే ఉందండి కుంభరాశి వాళ్ళకి. మీనరాశి ఫలాలు. శత్రువులకు సైతం సహాయం చేస్తారు. కుటుంబ సభ్యులతో శుభకార్యంలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభదాయకం. స్థిరాస్తు క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల్లో సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగాల్లో సమస్యలు తొలగిపోతాయి. మీరు పట్టే కార్యక్రమాలన్నీ విజయంగా దిగ్విజయంగా ముందుకు వెళ్తారు. సో మీనరాశి ఫలితాలు కూడా బాగానే ఉన్నాయి. సో నా తెలిసి టోటల్గా అన్నీ చెప్పేసాను అనుకుంటా. ఇది నేను చదివిన ఒక పంచాంగంలోంచి తీసుకున్న మంచి విషయాలు చెప్పాను. సో ఇందులో కొన్ని యావరేజ్గా ఉన్నాయి, కొన్ని అసలు బాగాలేదు, కొన్ని చాలా బాగున్నాయి. సో మీ జాతకం ఏంటో ఇందులో వినే ఉంటారు. విన్నట్టయితే కామెంట్ చేయండి. అలాగే చెప్పాను కదా, కొన్ని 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 జాగ్రత్తలు, I mean కాలం కలిసి రానప్పుడు ఏమీ చేయలేము. బట్ కాలం కలిసి వచ్చిన వాళ్ళు మాత్రం కుదురుగా వచ్చి కూడా కొంచెం పెట్టుబడులు పెట్టి మీ సంపాదన అయితే పెంచుకోండి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.